మొదటి రోజు విలువైనటువంటి మాటలు మీ ప్రియమైన పిల్లలకు దైవజనుల ద్వారా అందించమని ప్రాధేయపడుతున్నాం. తొలి పలుకులుగా మీ మదిలో ఉన్నటువంటి సంగతులు వినిపించుచుండగా సమయోచితమైన జ్ఞానమును, పరిశుద్ధాత్మ సహాయమును అనుగ్రహించమని క్రీస్తు యేసు నామమున ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమని దేవుని పిల్లలారా, గోనెగండ్ల క్రీస్తు సంఘం వారు నిర్వహిస్తున్నటువంటి ఈ 3 రోజుల దేవుని ఆలోచన మహాసభలకు విచ్చేసినటువంటి మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దైవజనులు ప్రసన్నాడి గారికి, వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మొదటి రోజు కొన్ని నిమిషాలు దేవుని మదిలో ఉన్నటువంటి సంగతులను మనం తెలుసుకుందాం. మనిషిని దీర్ఘశాంతముతో సహిస్తూ మారమనసు పొందాలని, తన దగ్గరకు రావాలని, ఎక్కడి నుండి అయితే మనిషి బయలుదేరి వచ్చాడో చివరికి అక్కడికి చేరుకోవాలనేటువంటి ఎదురుచూపుతో దేవుడు నిరంతరం మనిషి వైపు ఎదురు చూస్తూనే ఉన్నాడు. మానవత్వం కలిగి, దైవత్వం కలిగి భూమి మీద బ్రతకాలని దేవుడు కోరుకున్నాడు. ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనుషులలో తమకున్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి మనిషి దేనిని బట్టి సంతోషపడాలి, దేనిని బట్టి ఆనందపడాలి, దేన్ని బట్టి అతిశయించాలో ఆయనే మనకు తెలియచేశాడు. తన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 23, 24 వచనాలను మనం ఆలోచించినట్లయితే దేన్ని బట్టి అతిశయించమన్నాడో అక్కడ తెలియజేస్తున్నాడండి.
యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. చూడండి, ధనమున్నవారు ధనాన్ని బట్టి అతిశయిస్తున్నారు. బలమున్నటువంటి వ్యక్తి తన కండ బలాన్ని బట్టి అతిశయిస్తున్నాడు. జ్ఞానులు తమ జ్ఞానమును బట్టి అతిశయిస్తున్నారు. శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయిస్తున్నాడు. కానీ మనిషి అతిశయించవలసినది, మనిషి గర్వించవలసినది దేన్ని బట్టి అని ఆలోచిస్తానండి. కింది వచనంలో చెప్తున్నాడు చూడండి, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రేమని దేవుని పిల్లలారా, దేవుని యొక్క మనస్సు మనం అర్థం చేసుకోవాలని, దేన్ని బట్టి మనం ఆనందపడాలో, దేనిని బట్టి అతిశయించాలో చెబుతున్నాడండి. మొదటి మానవుడైనటువంటి ఆదామును కలగజేసిన నాట నుండి భూమి మీద ఉద్భవిస్తున్నటువంటి ప్రతి మనిషికి దేవుడు ఊపిరిని, జీవాత్మను, ఈ పంచభూతాలలో ఉన్నటువంటి సమస్తమును ఉచితంగా అనుగ్రహిస్తూ, ఆయుష్కాలాన్ని అనుగ్రహిస్తూ, ఆరోగ్యాన్ని ఇస్తూ నేటికీ సజీవులుగా మనిషిని బ్రతికిస్తున్నాడంటే మనిషి అతిశయించవలసింది వీటన్నిటినీ అనుగ్రహిస్తున్నటువంటి దేవుణ్ణి బట్టి అతిశయించాలని దేవుడు కోరుకున్నాడండి. తెలుసుకొని అతిశయించేవారు ఎవరైనా ఉన్నారని దేవుడు చూస్తున్నప్పుడు అందరూ వీటిని బట్టి అతిశయిస్తున్నారండి. ప్రతి మనిషి తాను సంపాదించుకున్న పేరును బట్టి, తనకున్నటువంటి ధనాన్ని బట్టి, బలగాన్ని బట్టి, అందమును బట్టి, ఐశ్వర్యమును బట్టి అతిశయిస్తున్నాడే కానీ అతిశయించవలసింది దేనిని బట్టో ఈ భూమి మీదకి వచ్చినటువంటి మహానుభావుడైనటువంటి యేసుక్రీస్తు ప్రపంచ మానవాళికి దేవుని గురించి తెలియజేస్తూ ఏమని చెప్పాడో పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం చదవండి. మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనం అండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని అంటున్నాడు చూడండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయాలన్నాడు. ఏమండి, మనిషి దేన్ని బట్టి అతిశయించాలంటే మన గుణానికి ఉన్నటువంటి తత్వాన్ని బట్టి, మంచి గుణాన్ని బట్టి, మంచి మనస్సును బట్టి మనిషి అతిశయించాలని దేవుడే చెప్తున్నాడండి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి తండ్రి రొమ్మున ఉన్నటువంటి అద్వితీయ కుమారుడైనటువంటి, జ్యేష్ఠ కుమారుడైనటువంటి, ఈ సర్వ మానవాళి కొరకు తన ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తే తండ్రి అయిన దేవుణ్ణి బయలుపరిచాడు. ఆయన తెలుసుకున్నాడు, తండ్రి మనసు తెలుసుకున్నాడు, తండ్రి ఆలోచనలు ఎరిగాడు. తండ్రి యొక్క మనస్సును భూమి మీద ఉన్నటువంటి తన పిల్లలకు తెలియచేయటానికి ఆయన జ్ఞానాన్ని బట్టి అతిశయించలేదండి. తనకున్నటువంటి పేరు ప్రఖ్యాతలను బట్టి యేసుక్రీస్తు అతిశయించలేదండి. తనకున్నటువంటి హోదాను బట్టి ఆయన ఆనందపడలేదండి. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత దేవుణ్ణి బయలుపరిచాడు. ఎలా బయలుపరిచాడంటే, ఈ భూమి మీద మనిషి ఆయుష్ కలిగి ఆరోగ్యం కలిగి బ్రతుకుతున్నాడంటే అది దేవుని దయ వలనే, అది దేవుని కృప వలనే అని తెలియజేసినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎదుటి మనిషికి మనం చూపించవలసింది జ్ఞానం కాదు, ఎదుటి మనిషికి మనం చూపించవలసింది మన ఐశ్వర్యం కాదు, మన శౌర్యం కాదు, మన బలం కాదు, మన బలగం కాదు. దేన్ని చూపించాలని నేర్పించాడంటే ప్రతి మనిషికి ప్రేమ, ప్రతి మనిషికి దయగలిగినటువంటి మాట, ఇవి సద్గుణాలను యేసుక్రీస్తు ప్రతి మనిషికి నేర్పించాడండి. అలా నేర్పించడానికే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడండి. అందుకేనండి జ్ఞానాన్ని బట్టి అతిశయించలేదు యేసు, శౌర్యను బట్టి అతిశయించలేదు యేసుక్రీస్తు, తనలో ఉన్నటువంటి అధికారాన్ని బట్టి అతిశయించలేదండి. మరి దేన్ని బట్టి అతిశయించడంటే యేసులో ఉన్నటువంటి సుగుణాలను బట్టి అతిశయించాడు. అందుకే ఆయన గుణానికి ఏముందని చెప్తున్నాడంటే క్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము అన్నాడు. ఈ భూమి మీద ఎందరో బ్రతుకుతున్నా వారందరూ కూడా వారి యొక్క స్వలాభం కోసం, వారి ఘనత కోసం, వారి గొప్పతనం కోసం, వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి అతిశయిస్తున్నారు. కానీ ఈ ప్రపంచంలో మొట్టమొదట అతిశయించవలసింది దేన్ని బట్టో ప్రపంచ మానవాళికి పరిచయం చేసినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు దేన్ని బట్టి అతిశయించాలని చెప్పాడో తెలుసండి? ఆయనలో ఉన్నటువంటి సుగుణాలండి, మంచితనం అండి. క్రీస్తు గుణానికి అతిశయం ఉందట. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మారాలంటే యేసు గుణం తెలియాలి. ప్రపంచాన్ని సర్వే చేస్తున్నప్పుడు 30 నుంచి 35 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు ఈ ప్రపంచాన్ని ఏ విధంగా ప్రభావితం చేశారని సర్వే చేస్తున్నప్పుడు ఒక బ్రూస్లీ అనేటువంటి వ్యక్తి ప్రపంచాన్ని తన విద్య ద్వారా ప్రభావితం చేశాడని చెప్పారు. సీజర్ చక్రవర్తి తన పరిపాలన ద్వారా ప్రపంచాన్ని ప్రభావితం చేశాడని చెప్పారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రపంచాన్ని ప్రభావితం చేశారని చెప్పారు. అయితే వీరు ముగ్గురిలో గుణాన్ని బట్టి, ప్రవర్తనను బట్టి, ఆయన యొక్క క్యారెక్టర్ను బట్టి ఆకర్షింపబడిన వారు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆలోచించినప్పుడు అందరూ కూడా వారి యొక్క విద్యను బట్టి, జ్ఞానాన్ని బట్టి, పేరు ప్రఖ్యాతులను బట్టి ప్రపంచాన్ని ఆకర్షించారేమో కానీ యేసుక్రీస్తు అండి ప్రేమను చూపి తన ప్రవర్తనను కనపరిచి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని ఆకర్షించడు గనక ప్రపంచాన్ని తన ప్రవర్తన ద్వారా ప్రభావితం చేసినటువంటి ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకంటే ఆయన గుణానికి ఉంది అతిశయం. అందుకే ఆయనకు సత్పురుషుడు, పరిశుద్ధుడు, నిష్కలంకుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడని ఎన్నో సుగుణాలతో ఈ లోకానికి పరిచయం చేశాడు తండ్రి అయిన దేవుడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఈ ప్రపంచానికి ఈ విషయాలన్నీ బోధించినటువంటి యేసుక్రీస్తు అడుగుజాడల్లో ఎంతోమంది నడిచారు. ఈ సుగుణాలన్నీ కూడా తెలుసుకున్నటువంటి మనం ఏ విధంగా ఉండాలో ఒక వచనాన్ని చూసుకొని ముగించుకుందాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం చదవండి. మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయిన. ప్రేమను చూపించాడు, దయను చూపించాడు. ఈ గుణాలన్నీ కూడా మనుషులను ప్రభావితం చేశాయి. మనలో కూడా ఈ గుణాలను పెంపొందించుకోవాలని అందుకే అతను ప్రపంచానికి గుణవంతుడుగానే పరిచయమయ్యాడండి. ఒక అనిల్ అంబానీ పేరు చెబితే ధనవంతుడు అంటారు. ప్రపంచంలో ఒక బిల్గేట్స్ పేరు చెబితే అతను ఒక ధనవంతుడు అంటారు.
ఒక ఎలన్ మస్క్ పేరు చెబితే అతను కూడా ఒక ధనవంతుడు అంటారు. కానీ యేసు పేరు చెబితే ఆయన సుగుణాల సంపన్నుడు అంటారు. కారణం, తండ్రి యొక్క మనసును తెలుసుకుని భూమి మీద బ్రతికి ప్రతి మనిషి ఇదే విధంగా బ్రతకాలని ప్రపంచానికి పరిచయం చేసి వెళ్ళిపోయాడండి. ప్రేమని దేవుని పిల్లలారా, ఈ మొదటి రోజు మాదిరిగా నిలవాలంటే మాలో ఉన్నటువంటి సద్గుణాలను, ప్రేమ, కనికరము, జాలి, దయ, వీటన్నిటినీ కలిగి ఉండాలని, అప్పుడే మీరు ఆనందిస్తారనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇదిగో తండ్రి, ఈ విషయాలన్నీ వింటున్నటువంటి, తెలుసుకుంటున్నటువంటి మీ ప్రేమైన పిల్లలందరూ కూడా ఇలాంటి లక్షణాలతో తమ జీవితంలో తండ్రి ఎదుటి వారికి కనపరుస్తూ బ్రతికే భాగ్యాన్ని దయచేయమని కోరుకుంటున్నాం. ఇదిగో తండ్రి, ఈ 3 రోజులు మీ గురించినటువంటి ఆలోచన సభలలో ఎన్నో విషయాలు మీ ప్రియకుమారులు దైవజనుల ద్వారా వినిపించండి. అంత్యకాలంలో బ్రతుకుతున్నటువంటి మనిషికి అత్యవసరమైనటువంటి సంగతి అంటూ దైవజనుల ద్వారా మీరు వినిపించమని ప్రాధేయపడుతూ క్రీస్తు యేసునామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.